అందరికీ నమస్కారం. లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఈ వస్తువులు తాకితే చాలు కష్టాలన్నీ కూడా పోతాయి అని లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. ఎవరైతే ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఈ వస్తువును తాకుతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుందని స్వయంగా ఆ లక్ష్మీదేవి చెప్పింది. ధనమూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనానికి ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అంతగా వ్యాపించి ఉంటుంది. కొన్ని స్థానాలలో కొన్ని పనులు చేసే దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని శాస్త్రాల్లో ఉంది. హరిదివ్య చరిత్ర గుణదానం జరిగే చోట, సాలగ్రామం, తులసి శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను, పిల్లలను ఆదరించే చోట లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి మన కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో ఏ వస్తువును తాకాలో చూద్దాం. అలాగే ఆదరించే చోట కూడా లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ప్రశాంత వాతావరణం, కుంకుమ వంటి సుమంగళ పదార్థాలు ఉన్న చోట, ఉప్పు తాటకులు, మసాలా పాపిడి, మాంగళ్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలను లక్ష్మీదేవి చేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి మనిషి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఎంతో తహతహలాడిపోతూ ఉంటారు. మహాలక్ష్మి సంపదల తల్లి. సంపద అనే మూటకు సనాతన ధర్మంలో అనేక అర్థాలు ఉన్నాయి. ధనం, పుష్టి కలిగిన పవిత్ర ఆహారం, ఆరోగ్యం, మిత్రత్వం, చౌమాన్యసం, శాంతి, కలహం లేని పరిస్థితిని, బలం, అనుకూలమైన కుటుంబం, కార్యసిద్ధి, విజయము, చిరునవ్వు ఇవన్నీ లక్ష్మీ రూపాలు. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికున్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవికి సంపదలన్నింటినీ సమూహారం. మహర్షులు ఇవన్నీ శ్రీ విభూతాలు. వీటిని పొందాలంటే తగిన సాధన, అర్హత ఉండాలని ధార్మిక గ్రంథాలు బోధించాయి. తమ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రానివాడు కూడా ఐశ్ అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకొని అందుకు తగ్గట్టు నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. అయితే ప్రత్యేకంగా స్త్రీలు ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళే ముందు ఒక చిన్న వస్తువును తాకితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కష్టాలన్నీ కూడా పోతాయి. మనకు లెక్కలేనంత ఐశ్వర్యం అనేది వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ కూడా తీరిపోతాయని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. మరి ఇంతకీ ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఏ వస్తువును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అంతాను అర్థమవుతుంది. స్త్రీలు మొట్టమొదటిగా ఉదయం లేచిన వెంటనే తాకవలసినటువంటి వస్తువు ఏమిటంటే హరిద్వారం, అంటే పసుపు. వంటగదిలో డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును ప్రతిరోజు ఉదయం లేవగానే తాకాలి. ఉండవని స్వయంగా లక్ష్మీదేవి ఏం చెప్పింది. అందుకే హరిద్రం దరిద్రాన్ని తొలగించేస్తుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి బొట్లు పెడతారు. పసుపు యాంటీబయాటిక్గా మన ఇంట్లోకి క్రిమి కీటకాలు రాకుండా పసుపు అనేది నివారిస్తుంది. అంతేకాదు, పసుపును స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే ఇంకొన్ని మచ్చలు అనేవి, మొటిమలు కానీ
స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే ఇంకో మచ్చలు కానీ, మొటిమలు కానీ, చర్మ వ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపు రాసుకొని చక్కగా స్నానం చేసుకునేవాళ్ళు. అంతేకాదు, ఋతుదోషం వచ్చినప్పుడు అంటే పీరియడ్స్ వచ్చిన సమయంలో కూడా కాస్త పసుపును తీసుకొని ఒక ముద్దలాగా చేసుకొని మింగేసేవాళ్ళు. అలా మింగడం వలన కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతటిని కూడా ఆ పసుపు అనేది నివారిస్తుంది. ఆ బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది అని ఒక నమ్మకం. పసుపు చాలా మంగళకరమైనటువంటిది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీ కారకంగా భావిస్తారు. పసుపును అందరి దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. అందరి దేవతలు కూడా ఇష్టపడుతూ ఉండే ఈ పసుపు కాబట్టి ఫస్ట్ ఉదయం లేవగానే తాకితే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. అసలు ఏం తాకాలంటే స్త్రీలు ప్రతిరోజు ఉదయం లేవగానే చక్కగా కుదిరితే స్నానం చేయండి, లేదా పళ్ళు తోముకొని ఆ తర్వాత వంటగదిలోనికి వెళ్ళి పసుపు డబ్బాలు ఉంటాయి కదా, వాటిని తాకండి మూడుసార్లు. ఆ పసుపు డబ్బాలు తాకడం వలన మూడవసారి తాకేటప్పుడు మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి ఇంట్లో ఉన్న కష్టాలు రాకుండా ఉండాలి, ధన సమస్యలు రాకుండా ఉండాలి, మా ఇల్లు బాగుండేలాగా నువ్వే చూడు తల్లి అని ఆ పసుపు డబ్బాకి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ఆడవాళ్ళు ప్రతిరోజు వంట చేయడం ప్రారంభించే ముందు పసుపు డబ్బాలను తాకాలి. ఇలా తాకడం వల్ల పసుపు వంటింట్లో పెట్టుకోవడం కుదరనటువంటి వాళ్ళు పసుపు కొమ్ములైన వంటగదిలో పెట్టుకొని ఆ పసుపును తాకి నమస్కరించుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి ఒక సందర్భంలో చెప్పింది. కనుక స్త్రీలు ఉదయం లేవగానే అలా తాకడం వల్ల కష్టాలన్నీ కూడా పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ కూడా పోతాయి. రోజుకి మీ సంపాదన పెరుగుతుంది, అంటే ధన ద్వారాలు తెరుచుకుంటాయి, మీకు రావాల్సిన ధనం ఖచ్చితంగా వస్తుంది. ఇంటి యజమాని యొక్క సంపాదన కూడా బాగుంటుంది. అలాగే రోజు రోజుకు సంపాదన అనేది పెరుగుతుంది, రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మీ యొక్క ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పసుపు అంతటి శక్తి ఉంది. మనల్ని కోటీశ్వర్గా కుబేరులుగా మార్చగలదు ఈ పసుపు. అంతేకాకుండా పసుపు మనల్ని బికారులుగా కూడా మార్చగలదు. పసుపుని ఎప్పుడు కూడా డైరెక్ట్గా మన చేతిలో వేరే వారి చేతికి ఇవ్వకూడదు. అలా చేస్తే ఐశ్వర్యం హరించకపోతుంది, అదృష్టం పోతుంది అని మన పెద్దలు చెప్తారు. అని అదే పసుపును ప్రతిరోజు ఉదయం వంటగదిలోకి వెళ్ళి తాకితే కనుక ఇంటికి మంచి జరుగుతుంది. స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కనుక స్త్రీలు గుర్తుంచుకొని ప్రతిరోజు ఉదయం పూట వంటగదిలోని పసుపు డబ్బాను ఖచ్చితంగా తాకండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్నటువంటి కష్టాలన్నీ పోయేలాగా చేసుకోండి. అలాగే ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.